ఏం చెప్తావా లేదా?
ఏమే డా మమ్మీకి ఇచ్చింది ఒకటే, నేను నీకు ఫైవ్ ఇచ్చిన.
కానీ ఫైవ్ ఇచ్చినావు.
లేదు.
ఇస్తావు.
నిజం చెప్పు, మమ్మీకి ఇచ్చింది ఎన్ని? నేను ఎన్ని ఇచ్చినాను నీకు?
నేను చూస్తా.
ఒకటి పెద్ద డబ్బు నీకు ఇచ్చింది, మమ్మీది చిన్న డబ్బు.
కానీ పెద్దది వేసినావు, నాకైతే చిన్నది వేసినావు.
సరే, నీకేం ఇంకేం కావాలి?
ఇంకా ఫైవ్ హండ్రెడ్ పైసా ఇస్తే నిన్ను నేను వదిలేస్తా.
లేదంటే
వదిలేను.
వదలవా? అమ్మమ్మో, డాడీ బస్ టైం అయిపోయింది, మా పోవాలి, ప్లీజ్ పాపా.
నో.
డాడీ టూ డేస్ ఉన్నాడు, టూ డేస్ కాదు ఫోర్ డేస్ ఉన్నాడు, మళ్ళీ చెన్నైకి వెళ్ళిపోతున్నాడు కదా.
నాకు నిన్ను డాడీని వదిలేయనే వదలను.
డాడీని వదలవా?
నో నో నో.
ప్లీజ్ పాపా, పాపా టైం అయిపో పంపించాలి పాపా. పైసలు ఇస్తే పంపిస్తావా? పాపా
డాడీని ఎందుకు పాప అలా పట్టుకోండావు?
నేను పైసా ఒక్కటే ఇస్తున్నాను,
డాడీ పైసలు లేదు, అందుకని వదలదు డాడీని.
వదలను.
డాడీ ఆఫీస్కి వెళ్ళాలి కదా.
పాపా డాడీ నీకు బెలూను చాక్లెట్స్ అన్నీ తెచ్చి కదా,
కానీ నాకు ఒక పైసా అయినా ఇస్తావు కదా.
మమ్మీకి తెచ్చి, మమ్మీకి ఇలా నీకు అవన్నీ అప్పులు తెచ్చిచ్చినాను కదా.
కానీ మేము మమ్మీకి పైసా పైసా ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తావు కదా, నాకు
సరే నీకు ఇస్తాను,
సరే డాడీకి బాయ్ చెప్పు.
ఇస్తావు బాయ్.
బాయ్. సరే నీకు ఇస్తారా? బాయ్.
Love you.
కానీ నిన్ను వదిలేయనే వదలను.
పైసా ఇస్తాను నీకు ఇప్పుడు.
ఇప్పుడే ఇల్లు.
ఇస్తాను, నువ్వు చేయదులు చేయదులు ఇస్తాను. నేను తీస్తాను ఉండవు, మమ్మీ దగ్గర ఇచ్చిన తీస్తాను. ఎత్తి మమ్మీకి ఇచ్చింది.
డాడీ వెళ్తా ఉంటే డాడీని డబ్బులు ఇచ్చేసి వెళ్ళమంటుంది చూడండి త్రిషిక.
One two three four five six.
one ఇస్తే సరిపోదంట, Four ఇవ్వాలంట.
ఆ చేతితో తీసుకో. Okay, happy happy
count చేసుకుంటుంది. ఫ్రెండ్స్కి చెప్పు, ఫ్రెండ్స్ మా డాడీ ఇచ్చే అమ్మో
హ్యాపీ హ్యాపీ.
పాప ఫ్రెండ్స్కి చెప్పు మా డాడీ ఇచ్చేసాడని.
సరే బాయ్ మరి, బాయ్ పాపా.
బాయ్.
దాంట్లో ఏం చేస్తున్నావు? ఓహో ఇంకో పైసా ఎత్తుకున్నావా? సరే బాయ్ చెప్పు.
నేనైతే దాచిపెట్టిన.